ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన అన్ని ఉద్యోగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన ఉద్యోగాలు మొత్తం తొలగించే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మొత్తం ఉద్యోగులందరినీ తొలగించి శాశ్వత ఉద్యోగాల్లో కోతలు విధించి కుదించి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. 9 నెలల కూటమి ప్రభుత్వం పరిపాలనలో, చంద్రబాబు పాలనలో కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులు తమకి అభ్యంతరాలు ఉన్నాయని తెలియజేసినా కానీ మీ అభ్యంతరాలను పరిష్కరిస్తామని చివరి నిమిషం వరకు నాంచి అభ్యర్థులను నమ్మించి మోసం చేసి వాళ్ళ గొంతు కోసిన చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడుకు ఉంది. గ్రూప్-2 అభ్యర్థులు 92,250 మంది అభ్యర్థులు ఈరోజు మెయిన్స్కి పరీక్షకి రాయడానికి వెళ్ళారు కేంద్రాలకి. వాళ్ళందరి జీవితాలతోటి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దుర్మార్గంగా వ్యవహరించే వాళ్ళ జీవితాలతోటి చెలగాటం ఆడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. నిరుద్యోగులను నట్టేట ముంచిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి లేదు, కేవలం చంద్రబాబు నాయుడికే ఉంది ఆ చరిత్ర. ఆ విషయంలో ఆయన పిహెచ్డి చేశాడు, ఎంఫిల్ చేశాడు, డాక్టరేట్ పొందాడు అనేది మేము తెలియజేస్తూ, ఇప్పటికైనా నిరుద్యోగులకి ప్రభుత్వం తక్షణమే సమావేశమై ఒక స్పష్టత ఇవ్వాలి. గ్రూప్-2 అభ్యర్థుల విషయంలో మా ప్రభుత్వం ఇది ఇలా ఫలానా విధంగా మేము చేస్తామని ఒక స్పష్టత ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణమే ఒక ప్రకటన ఇవ్వాలి. ఇలాంటి మోసము, దగ, వంచనని తక్షణమే విరమించుకోవాలి, నిరుద్యోగులకు స్పష్టత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో నిరుద్యోగుల తరపున మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం పెద్ద ఎత్తున పోరాడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.